ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన అయిన చీనాబ్ బ్రిడ్జ్పై వందేభారత్ రైలు పరుగులు పెట్టింది. ఈ వంతెనపై శనివారం వందేభారత్ రైలు ఫస్ట్ ట్రయల్ రన్స్ నిర్వహించారు. ట్రయల్ రన్స్లో భాగంగా శ్రీ మాతా వైష్ణోదేవి కత్రా స్టేషన్ నుంచి శ్రీనగర్ స్టేషన్ వరకు వందేభారత్ రైలు పరుగులు పెట్టింది. కాగా, ఇప్పటికే సెమీ హైస్పీడ్ వందేభారత్ రైళ్లు దేశవ్యాప్తంగా పలు మార్గాల్లో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఈ రైళ్లకు ప్రయాణికుల నుంచి ఆదరణ లభిస్తుంది. దీంతో మరిన్ని మార్గాలకు ఈ రైళ్లను కేంద్రం విస్తరిస్తోంది. ఈ క్రమంలోనే ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్లో కాశ్మీర్ నుంచి న్యూఢిల్లీకి అనుసంధానించే వందేభారత్ రైలును ఈ ఏడాది ప్రారంభించేందుకు కేంద్రం సిద్ధమైంది. మొత్తం 272 కిలోమీటర్ల మేర ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టును నిర్మించారు. ఈ లింక్ ప్రాజెక్టు దాదాపు పూర్తయింది. Katra, రిసియా మధ్య కొంతమేర పెండింగ్లో ఉంది. ఇది మరికొన్ని రోజుల్లోనే పూర్తి కానుంది. ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక రైళ్లు రియాసీ జిల్లాలోని అంజీ వంతెన, చీనాబ్ వంతెన ద్వారా ఉధంపూర్, జమ్మూ, కాట్రా గుండా వెళ్తాయి. సంగల్దాన్, బనిహాల్ మీదుగా నేరుగా శ్రీనగర్ బారాముల్లా చేరుకుంటాయి. దీంతో రోడ్డు మార్గంతో పోలిస్తే 6 గంటలు ఆదా అవుతుంది. ప్రయాణం కూడా చాలా సులభతరం. ఇక కాశ్మీర్ లోయ వరకు సౌకర్యవంతంగా ప్రయాణాన్ని అందించేందుకు ఈ మార్గంలో నడిచే మొదటి రైలుగా వందే భారత్ను ఎంపిక చేశారు. ఇందులో భాగంగానే ఈ రైలుకు ప్రత్యేక ఫీచర్లు అనుసంధానించారు. కాశ్మీర్ లోయలో అత్యధిక స్థాయిలో ఉష్ణోగ్రతలు ఉంటాయి. దీంతో బయట విపరీతమైన మంచు కురుస్తున్నా లోపల ఉన్న ప్రయాణికులు వెచ్చదనాన్ని ఆస్వాదించేలా ఈ రైలును రైల్వే శాఖ ప్రత్యేకంగా రూపొందించింది. తక్కువ ఉష్ణోగ్రతల కారణంగా రైల్లోని నీరు గడ్డకట్టకుండా ఉండేందుకు అధునాతన వ్యవస్థను ఉపయోగిస్తున్నారు. ఇక వందేభారత్ టికెట్ ధర విషయానికి వస్తే ఢిల్లీ నుంచి కాశ్మీర్కు కేవలం 1500 నుంచి 2100 రూపాయలుగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. రైలు మార్గం మధ్యంలో జమ్మూ, శ్రీమాతా వైష్ణోదేవి కత్రాలో స్టాప్స్ ఉండనున్నట్లు.